నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే వారణాసిలో ఉన్నటువంటి విజయలక్ష్మి దేవి గారు మన మేషరాశి వాళ్ళ కోసం తన చివరిగా, చివరగా నేను ఎందుకు చెప్తున్నానంటే వారు ఈ మధ్యనే మనల్ని అందరినీ కూడా వదిలి వెళ్ళిపోయారు. చాలా పెద్దవాళ్ళు. వారు అక్కడ చాలా మన తెలుగువారని చెప్పుకోవడానికి ఎంతో గర్వకారణం. ఎందుకంటే అక్కడ కొన్ని వేల మందికి వాళ్ళు జ్యోతిష శాస్త్రంలోని వాళ్ళు చెప్పేటువంటి జాతకాలు అన్నీ కూడా మహా అద్భుతం అన్నమాట. వారణాసిలో ఉన్న వాళ్ళందరికీ కూడా సుపరిచితమే. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే, వాళ్ళకి ఎలాంటి బాధ అనిపించినా సరే వెళ్ళి వెంటనే ఆ విజయలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ చెప్పుకోవడం, వాళ్ళకి మంచి విషయాలన్నీ కూడా అంటే జాతకానికి సంబంధించినవే కాకుండా వారు ఎలా పూజలు చేసుకోవాలి, వాళ్ళ జీవిత గమ్యాన్ని ఎలా నడుచుకోవాలి, జీవితంలో ఇలా చాలా ఆధ్యాత్మికంగా అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్పడం. ఇవన్నీ కూడా మనం ఒక్కసారిగాని చూస్తే ఆ మహానతల్లి మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ మన తెలుగువారే ఉండి కూడా అక్కడికి వెళ్ళి వారణాసిలోకి వెళ్ళి అక్కడ ప్రజలను అందరినీ కూడా మెప్పించడం, వాళ్ళందరిది కూడా ఆశీర్వాదాలు తీసుకోవడం, అలాగే అందరినీ కూడా వదిలి వాళ్ళు వెళ్ళిపోవడం, ఇది కూడా చాలా బాధాకరమైన విషయం. అందుకే మనం అక్టోబర్ నెల కోసం కూడా ఆవిడ చాలా అద్భుతంగా చెప్పడం తన చివరిగా మాటలు. ఇది మనకు అక్టోబర్ అనే కాకుండా ఇది మన జీవితానికి కూడా చాలా సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకి ఈ వీడియోలో చాలా చక్కగా తెలుస్తాయి. అందుకే వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం, అలాగే విజయలక్ష్మీదేవి గారి యొక్క నోటి చలవతోటి మనకి ఎంతో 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 మంచి జరగబోతుంది. మన పిల్లల విషయంలో అవ్వచ్చు, భర్త విషయంలో అవ్వచ్చు, మన ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మన జీవితం అంతా కూడా మారబోతుంది. తను మొట్టమొదటిగా చెప్పినటువంటి మాట ఏంటంటే, మేషరాశి వాళ్ళు ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఆ మాట పట్టుకొని మీరు ముందుకు వెళ్ళకండి. మీకు ఏది తోచితే, మీ మనసు ఏది అనిపిస్తే, మీరు ఏదైతే కరెక్ట్ అనిపిస్తే ఆ దారిలోనే నడవండి. ఎవరో ఏదో చెప్పారని చెప్పి డబ్బు విషయంలో కానీ, అలాగే మీ జీవితానికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు తీసుకునేటువంటి డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో అది మీకు మీరుగా తీసుకుంటేనే సక్సెస్ అవుతారు. కానీ అవతల వాళ్ళు ఎవరో చెప్పినటువంటి మాటలకి, అంటే మనం ఎక్కువగా ఏంటంటే మేషరాశి వాళ్ళు ఎదుటివారి మోసపోతుంటాం అటండి ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా మోసపోతుంటాం. అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, జీవిత విషయంలో అవ్వచ్చు, మన అనుకునే వారి విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో అవ్వచ్చు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా సరే అందరి మాటలు కూడా గుడ్డిగా నమ్మేస్తామట. ఎందుకంటే మన కల్మషం లేని మనసు మేషరాశి వాళ్ళది, కల్మషం లేని మనసు, అలాగే దాన గుణం కానీ దయగుణం కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎంతో అందంగా ఉంటారటండి. దీనికి తోడుగా వీళ్ళు వైఫ్ అండ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, అంతా కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా. వీళ్ళ భార్య భర్తలను చూస్తే నిజంగా మనకి రెండు కళ్ళు కూడా మహా అద్భుతం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ అందం భగవంతుడు ఒకరి కోసం ఒకరికి జన్మే అంటే ఎక్కడో ఎక్కడో పుడతామండి, ఎక్కడో పెరుగుతాం. కానీ ఒకరిని ఒకరిని భగవంతుడు కలిపేయడం, అది ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకునేటట్టుగా భార్యాభర్తలను కలపడం అనేది కూడా ఎంతో గొప్ప విషయం. అలాగే మేషరాశి వాళ్ళకి నక్షత్రాల ప్రకారంగా కూడా కొన్ని విషయాలనేవి చాలా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా మీకు జరగవలసినటువంటి అద్భుతాలు కూడా వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ముందుగా ఈ అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం మనం ముందుగా మాట్లాడుకున్నట్లయితే మాత్రం పిల్లల ఎడ్యుకేషన్ అటండి చాలా అద్భుతంగా ఉంటుందటండి. పిల్లల ఎడ్యుకేషను చాలా అద్భుతంగా ఉంటుందట. పిల్లలు చిన్నప్పుడుగా ఉన్నట్టయితే బాగా అల్లరి చేస్తుంటారు. అసలు చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చెయ్యరు. బాగా అల్లరి, మనం ఏం భోజనం పెట్టినా సరే సరిగ్గా చెయ్యరు. అంటే ఇంత అంత అల్లరి కాదు, అంత అల్లరి. కొన్ని సంవత్సరాల వయసులో అంటే ఒక పది, పదకొండు, పన్నెండు సంవత్సరాల మధ్యలో కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి అంటే బాగా సన్నంగా ఉండడం కానీ, దృఢత్వం లేకపోవడం కానీ, బాగా వీక్నెస్గా ఉండడం కానీ కనిపిస్తారట. కానీ తర్వాత తర్వాత పిల్లల్లోని మంచి తెలివితేటలు, మంచి ఆరోగ్యం, ఇలా భగవంతుడు ఆ దేవి యొక్క అనుగ్రహంతో దేవి యొక్క అనుగ్రహంతో పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అనేది వస్తుందట. మంచి ఉద్యోగ అవకాశాలటండి. వీళ్ళు మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎందుకంటే ఆ తల్లి తాలూకా నోటి చలవ ఏంటో కానీ ఇప్పుడు దాకా చెప్పిన అందరికీ కూడా చాలా మంచే జరిగింది. మనకి కూడా మంచే జరగాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా ఆశిద్దాం. అలాగే అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఆర్థికంగా మనం ఏవైతే ఇబ్బందులు పడుతున్నామో, ఏవైతే చాలా విషయాల్లో మనకి అంటే మనకు వచ్చిన ఆదాయానికి మనకు వచ్చేటువంటి ఖర్చులకి ఏమాత్రం సంబంధం లేకుండా మన జీవితంలో అనేక రకమైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ సమస్యల నుంచి మనం బయటపడతామట. మరీ ముఖ్యంగా మన మీద ఏడ్చేవారు శత్రువులు ఎక్కువగా ఉంటారంటే ఆ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. అలాగే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోండి. మరి ముఖ్యంగా శ్రీమూర్తి ఏంటి ఇంకో శ్రీమూర్తి కోసం ఆలోచించడం అంటే ఇదేననుకుంటా. ఎందుకంటే మరి ముఖ్యంగా స్త్రీల కోసం కూడా వారు చెప్పడం ఏంటంటే మీ ఆరోగ్యం అని ఎట్టి పరిస్థితులు కూడా అశ్రద్ధ చేయకండి. మీరు ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టి చాలా చక్కగా మీరు దృఢంగా ఉన్నట్లయితే మీ కుటుంబాన్ని చాలా చక్కగా పిల్లల ఎడ్యుకేషన్గా బాగా చదివించుకోవడానికి, పిల్లలు బాగా స్టాండర్డ్ అవ్వడానికి, ఒక మంచి ఆహారం పిల్లలకి కానీ భర్తకు కానీ ఇవ్వడానికి, ఇటు అత్తగారి మామగారిని కూడా బాగా చూసుకోవడానికి, ఒక ఇల్లు బాగుండాలి అంటే ఒక స్త్రీ చాలా ఆరోగ్యంగా ఉండాలటండి. ఎప్పుడైతే మనకి వీక్నెస్గా ఉంటామో, ఎప్పుడైతే మన ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క ఆహ్, ఆశీర్వాదం లేకుండా ఉంటాం. మనకి సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకనే మీరు ఎప్పుడు కూడా ఉదయం మీకు అవ మీకు అవకాశం ఉన్నట్లయితే, మరి ముఖ్యంగా చెప్పారు, మీకు అవకాశం ఉన్నట్లయితే బ్రహ్మముహూర్తంలో లెగడానికి ట్రై చేయమన్నారు. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ దేవి యొక్క అనుగ్రహం తీసుకున్నట్లయితే మాత్రం ఇంట్లోని కష్టాలన్నీ పోతాయటండి. ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయట అశ్విని నక్షత్రం వారికి. పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుందట, ఆరోగ్యం బావుంటుందట, పిల్లలు మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయట. అలాగే వాళ్ళకి మంచి స్టాండర్డ్ అంటే లైఫ్‌లోని వాళ్ళకి వెనక్కి చూసుకోకుండా, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆర్థికంగా బలోపేతం అవుతారట. ఇటు భర్తకు ఆరోగ్యం, మరి ముఖ్యంగా భర్తకు ఆరోగ్యం బావుంటుందట. మంచి ఆర్థికంగా మన జీవితంలో మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆ దేవి యొక్క అనుగ్రహం పొందుతామటండి. అందుకే మీకు అవకాశం అంటే కొందరికి అవకాశం ఉంటుంది, కొందరికి అవకాశం ఉండదు. కానీ అవకాశాన్ని మీరు మలుచుకొని కొంచెం బ్రహ్మముహూర్తంలోనే లెగిసి మీరు దేవి యొక్క నామాన్ని మీరు స్మరించుకున్నట్లయితే మాత్రం ఆ దేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందట. అలాగే మీకు ఈ నాకు ఈ పని అవ్వట్లేదు అనుకునేది ఏది ఉండదటండి. ప్రతీది కూడా మనకు అక్టోబర్ నెల నుంచి కూడా గుడ్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వబోతుంది. నాకు ఏలినాటి శని ఉన్నదేమో, నా జీవితం ఇలా, అసలు మీకు గ్రహాల కోసం మిమ్మల్ని ఆలోచించొద్దు. ఎందుకంటే మీరు భగవంతుని కోసం ఆలోచించండి. భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడానికి ఆలోచించండి. అంతే తప్ప ఈ రోజు నాకు ఇలా ఉంది, రేపు ఎలా ఉంటుందో, లేదంటే నాకు ఈ గ్రహణం వచ్చింది, రేపు చంద్రగ్రహణం వచ్చింది, రేపు సూర్యగ్రహణం వచ్చింది, ఇవి ఏవి పట్టించుకోవద్దు. ఇదంతా కూడా కాలమాన మార్పులతో జరిగేటువంటి విషయాలే తప్ప మీకు అనుగ్రహం భగవంతుని యొక్క కలగాలి అంటే, మీకున్నటువంటి అష్ట దరిద్రాలు కూడా పోవాలి అంటే ఆ దేవి యొక్క అనుగ్రహం అనేది కంపల్సరీగా ఉండాలటండి. ఎప్పుడైతే మనం తెల్లవారుజామున అంటే ఆ బ్రహ్మముహూర్తాన్ని లెగిసి మనం దేవిని మనం ఎప్పుడైతే స్మరించుకోగలుగుతామో అప్పుడే మన జీవితంలోని సకల ఆరోగ్యం, భాగ్యం, అదృష్టం, వ్యాపారం, ధనాభివృద్ధి, పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా చక్కగా ఉంటాయట. అలాగే భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. మరి ముఖ్యంగా మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నిజంగా తొలగిపోతున్నాయి. ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితం అనేది కొత్తగా ఉండబోతోంది. ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా కూడా మనసు బరువెక్కువైపోయినటువంటి మనసుతో మనం బాధపడుతున్నాం. మరీ ముఖ్యంగా మనం ఎంత కష్టపడుతున్నా సరే తగినటువంటి ప్రతిఫలం లభించటం లేదు భరణి నక్షత్రం వారికి. పిల్లలు బాగా చదువుతుంటారు కానీ తగ్గ ఫలితం దక్కదు. ఉద్యోగాల కోసం చాలా ట్రై చేస్తుంటారు కానీ దానికి తగ్గ ఫలితం దక్కదు. మంచి మ్యారేజ్ సంబంధాల కోసం మనం ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో చేస్తుంటాం. కానీ వచ్చినట్టే వచ్చి చేజారుతుంటాడు. ఇవన్నీ కూడా మనం చూసాం. ఆర్థికంగా అయితే మాత్రం మనం ఇంక చెప్పుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఒకటి ఈరోజు మనం ఒక కష్టం నుంచి బయట పడ్డాము అంటే మాత్రం ఇంకో కష్టం అనేది ఎదురవుతూ ఉన్నారు. కానీ వీటికన్నిటికి కూడా ఒక గొప్ప సొల్యూషను ఆ దేవి యొక్క అనుగ్రహం మన మీద కలగబోతుంది. అలాగే మరీ ముఖ్యంగా మనకు జరిగేటువంటి జీవితంలో జరిగేటువంటి కొన్ని ఇబ్బందులు అవ్వచ్చు, మనస్పర్ధలు అవ్వచ్చు, వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి మన జీవితం అనేది అన్యోన్యమైనటువంటి జీవితంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం ముందుగానే మాట్లాడుకున్నాం, భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటుంది. మీ పిల్లలు కానీ మీరు కానీ మహా అందంగా చాలా అద్భుతంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు మాట్లాడుతుంటేనటండి నిజంగా అమ్మవారే మాట్లాడుతున్నంతగా చక్కగా ఉంటుందటండి. మనసు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా మనసు అంతా కూడా ఎంతో సంతోషంగా, గుండెలో ఉన్నటువంటి భారం అంతా కూడా తగ్గిపోయినట్టుగా వాళ్ళు ఎంతో భరోసా ఇచ్చి మాట్లాడుతుంటారటండి భరణి నక్షత్రం వాళ్ళు. మరి వారికి కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా కలుగుతుంటాయి. కానీ ఈ అక్టోబర్ నెల నుంచి కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయటండి. అలాగే ఈ అమ్మవారు సేమ్ అశ్విని నక్షత్రం వాళ్ళకి చెప్పినట్టుగానే మీకు అవకాశం ఉంటే భరణి నక్షత్రం వాళ్ళు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ దేవిని మీరు స్మరించుకున్నట్లయితే మాత్రం, దేవి యొక్క అనుగ్రహం తీసుకున్నట్లయితే మాత్రం, కొందరు లక్ష్మీదేవిని పూజిస్తారు, కొందరు దుర్గాదేవిని పూజిస్తుంటారు, కొందరు సంతోషిమాతని పూజిస్తుంటారు. మీకు ఎవరైతే మీ ఇంటి కులవేల్పుగా, లేదంటే నేను దుర్గాదేవిని ఎప్పుడు స్మరిస్తుంటానంటే, నేను లక్ష్మీదేవిని ఎప్పుడు, మీరు ఎవరైనా సరే మీ ఉదయం బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు తీసుకున్నట్లయితే మాత్రం, అమ్మవారిని స్మరించుకొని అమ్మవారిని మీరు ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం మనకున్నటువంటి అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో సంతోషకరమైనటువంటి జీవితం అనేది లభించిపోతుందటండి. మనం ఎన్నో పూజలు చేసాం, ఎన్నో చేసాం, ఎన్నో చేసాం. కానీ మనకి ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పినట్టు ఈసారి మనం అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం బ్రహ్మముహూర్తంలోనే ఒక మీకు అవకాశం ఉంటే అని చెప్తున్నారండి అమ్మ. ఆ తల్లిగారు కూడా విజయలక్ష్మీదేవి గారు కూడా ఏం చెప్తున్నారంటే మీకు అవకాశం ఉంటేనే చెయ్యండి అమ్మ అని చెప్తున్నారు. మన అవకాశాన్ని మలుచుకుందాం. అవకాశాన్ని ఎలా మనం టైంని మనం జాగ్రత్తగా తీసుకొని ఒక్కసారి బ్రహ్మముహూర్తంలో లెగిసి ఒక్కసారి మనం ఆ అమ్మవారిని మనం ధ్యానం చేసుకున్నట్లయితే మన జీవితం బాగుంటే ఇంక అంతకన్నా ఏం కావాలండి. ఇటు భర్తకు ఆరోగ్యం బాగుండి, కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బాగుండి, పిల్లల ఎడ్యుకేషను, ఆరోగ్యం, చదువు, ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు ఇవన్నీ కలిగితే మనకి ఇంకా అంతకన్నా ఏం కావాలండి. అన్నీ బాగుంటాయట. అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వ్యాపార రంగంలోని రారాజుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మహారాజులాగా వెలుగుతారటండి మనకి అక్టోబర్ నెల నుంచి కూడా. వీళ్ళకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయట. అవకాశం ఉన్నంత వరకు కూడా అమ్మవారి దుర్గాదేవిని మీరు స్మరిస్తూ ఉండండి. కృత్తిక నక్షత్రం వారు. మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అవకాశం ఉంటే కృత్తిక నక్షత్రం అంటే ఓవరాల్‌గా మేషరాశి వాళ్ళందరినీ కూడా బ్రహ్మముహూర్తంలో లెగిసి అమ్మవారి యొక్క అనుగ్రహం గాని మీరు తీసుకున్నట్లయితే మనకున్నటువంటి బాధలు గాని ఇవన్నీ కూడా తొలగిపోతాయటండి. ఎందుకంటే మనం ఎన్నైతే ఎందుకంటే ఆ తల్లి చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలయి. మన జీవితం అనేది అన్యోన్యంగా కాపురం చల్లగా ఉంటే మనకి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి పిల్లలకి చక్కగా చదువు, ఆరోగ్యం, మంచి ఉద్యోగం, ఇటు భర్తకి కొంచెం ఆరోగ్యం బాగుండి మంచి వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకి ఇంక అంతకన్నా ఏం కావాలి? అలాగే మనకి ఎక్కువగా కుటుంబం మీద నరఘోష అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం చక్కగా పంచుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మన మేషరాశి వాళ్ళకి చాలా మందికి వెళ్ళాలి. అందుకని మీరు కంపల్సరీగా లైక్ చేయండి. మీకు తెలిసిన సామాజిక మాధ్యమాలు అన్నింటిలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇది మన జీవితానికి మనకి ఎంతో ఉపయోగపడే విషయం. ఎందుకంటే మనకి అక్టోబర్ నెల నుంచి కూడా ఆల్మోస్ట్ జనవరి దాకా కూడా మనకు ఒక బంగారం లాంటి ఒక స్వర్ణ యుగం రాబోతుంది మనకి మేషరాశి వాళ్ళకి. మీరు మనసులోని ఎలాంటి శని తాలూకా ప్రభావాలు ఉన్నాయి, నాకు ఇది సరిగ్గా ఉండటం లేదు, నాకు సరిగ్గా ఏ పని అవ్వట్లేదు, ఇలాంటి నెగిటివ్ థింకింగ్ అంతా కూడా తీసి పాజిటివ్గా ఆలోచించండి. మీ జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పడం జరిగింది. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంటానండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.